హాయ్ హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు మన ఛానల్లో రుచికరంగా ఉండే బీన్స్ ఫ్రై చూపించబోతున్నానండి. చేసేది సింపుల్ ప్రాసెస్ అయినా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం బీన్స్ ఫ్రై చేసేటప్పుడు తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు, 2 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఎర్రగా అయ్యాక ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలు కూడా వేసి ఒక 1 to 2 minutes కలుపుతూ ఫ్రై చేసుకొని ఆ తర్వాత 200 గ్రామ్స్ నుంచి 250 గ్రామ్స్ వరకు క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు కూడా వేసి అందులోకి హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి మధ్యలో కలుపుతూ ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు అందులోకి కావాల్సిన మసాలా కోసం ఒక మిక్సీ గిన్నెలో 5 లేదా 7 మిరపకాయలు, అల్లము కొంచెం వీడియోలో చూపించిన విధంగా 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకొని ఫ్రై అవుతున్న దానిలోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేసి మరో 1 మినిట్ ఫ్రై చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేసుంటే టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే సూపర్ వచ్చిందండి, బాగా నచ్చింది. నెక్స్ట్ టైం మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.